ఇజ్రాయెల్ ప్రజలు ఎందుకని కొత్త ఎలక్షన్స్ కావాలనుకుంటున్నారు? ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి బెంజామిన్ నెతన్యాహు గారి మీద ఎందుకని ప్రజలు కోపంగా ఉన్నారు? Before and after October 7 ఇజ్రాయెల్లో వచ్చిన చేంజెస్ ఏంటి? ఇజ్రాయెల్ ప్రజలకు సమాధానంగా ప్రైమ్ మినిస్టర్ గారు ఏమని సమాధానం ఇచ్చారు? ఇలాంటి విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇజ్రాయెల్కు సంబంధించిన వేలాది మంది ప్రజలు నిన్న సాయంత్రం రోడ్డు మీదకి వచ్చి మాకు ఈ ప్రభుత్వం వద్దు, కొత్త ఎలక్షన్స్ కావాలి అని ఎందుకని డిమాండ్ చేస్తున్నారంటే, ఇజ్రాయెల్కు సంబంధించిన కొంతమంది గాజాలో బందీలుగా ఉన్నారు. అందుకని ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ప్రజలు ఆ ప్రభుత్వం మీద చాలా కోపంగా ఉన్నారు. 7 మంత్స్ కింద ఇజ్రాయెల్కి గాజాకి వార్ స్టార్ట్ అయింది. అందులో ఇజ్రాయెల్కి సంబంధించిన 133 మంది గాజాలో బందీలుగా ఉన్నారు. కొన్ని సర్వేస్ ప్రకారం అక్కడ ఉన్న ప్రజలు ఎందుకు కోపంగా ఉన్నారంటే, అక్టోబర్ 7న ఇజ్రాయెల్ మీద అటాక్ చేశారు. అక్కడ ఉన్న ప్రజలు ఏమనుకున్నారంటే, ఇలా అటాక్ చేస్తుంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు, సెక్యూరిటీ ఫెయిల్ ఎందుకైంది, ఇలాంటి విషయాల గురించి అక్కడ ఉన్న ప్రజలు తీవ్రంగా కోపంగా ఉన్నారు. బిఫోర్ అక్టోబర్ 7 అక్కడ ఉన్న గవర్నమెంట్ మీద అంతగా వ్యతిరేకత లేదు. కానీ ఆఫ్టర్ అక్టోబర్ 7 మంత్లీ మంత్లీ అక్కడ ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా పెరుగుతుంది. వీటన్నిటికీ సమాధానంగా ఇజ్రాయెల్ ప్రైమ్ మినిస్టర్ గారు ఏం చెప్తున్నారంటే, గాజా క్యాంపెయిన్ కంటిన్యూ చేస్తామని. అలాగే అక్కడ ఉన్న లోకల్ అథారిటీస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇప్పటి వరకు 34,000 మంది పాలెస్టీన్ చంపామని చెప్తున్నారు. రోజు రోజుకి ఇజ్రాయెల్లో ఉన్న ప్రభుత్వంపై చాలా వ్యతిరేకత వస్తుంది. మరి మీరు చెప్పండి, ఇజ్రాయెల్లో నిజంగానే కొత్త ఎలక్షన్స్ వస్తాయా రావో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.